Hello all, welcome back to Swathi Saree Stores. So మనం ఈ ఎపిసోడ్స్లో అన్ని work sarees for upcoming wedding season, wedding purpose fancy sarees చూపిస్తున్నాం. సో ఇది చూడొచ్చు, ఫస్ట్ సారీ మొత్తం ఆర్గెన్జాలో ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసి విత్ హ్యాండ్ పెయింటెడ్ ప్రింట్ లాగా. ఇది చూడొచ్చు, ఈ శారీలో కింద మొత్తం హ్యాండ్ పెయింటెడ్ ప్రింట్ ఉంది విత్ ఆల్ ఓవర్ కర్దానా వర్క్ వచ్చింది చూడొచ్చు. సింపుల్ ఎలిగెంట్ ఉంది. అండ్ పైన కూడా చూస్తే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. Price range 2850 with running blouse. ఇది చూడండి, దాంట్లో కూడా కలర్స్ చూడొచ్చు మ్యామ్, అన్ని బ్రైట్ కలర్స్ పేస్టల్లో కూడా. ఇది చూడండి, blue, lavender and green colours, ఈ 3 colours available. So ma'am next fancy కలెక్షన్లో ఇది చూడండి, టిష్యూ సారీ. బేసికల్లీ ఇది కూడా elegant simple super saree. All over saree చూస్తే మంచి డీసెంట్గా స్టోన్ వర్క్ వచ్చి ఉంది. ఇది చూడొచ్చు, ఆల్ ఓవర్ సారీలో మంచి స్టోన్ వర్క్ ఉంది విత్ సింపుల్ ఎలిగెంట్ కర్దానా మషిన్ ఎంబ్రాయిడరీ బార్డర్. ఇది ఒకటి చూడండి, పళ్ళులో ఎంత గ్రాండ్ పళ్ళు బూటా వచ్చేస్తుంది. సో ఈ సారీకి అంటే మేము కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. కొన్ని సెలెక్టెడ్ కలర్స్లో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, కొన్ని కలర్స్లో కాంట్రాస్ట్. ఇప్పుడు ఎల్లోలో చూస్తే మంచిగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఎస్, సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూపిస్తాం. ఇది చూడండి, కలర్ ఆప్షన్స్, పింక్ కలర్ అని బ్లూ కలర్. బ్లూకి మంచి నేవీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో. ప్రైస్ రేంజ్ 2900 రేంజ్ ఉంటుంది మ్యామ్, 2925. సో బేసికలీ మ్యామ్ ఈ వీడియోలో నేను సెలెక్టెడ్ ప్యాటర్న్స్ చూపిస్తున్న మెటీరియల్ బేస్డ్ పైన. దాంట్లో మోర్ ఎక్స్క్లూజివ్ డిజైన్ స్టోర్లో అవైలబుల్ ఉంది. సో ఆ డిజైన్స్ వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్లో కూడా చూపిస్తాం. Or else Instagram page Swathi Saree Stores follow చేయండి, దాంట్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంది. బెస్ట్ అంటే స్టోర్ విజిట్ చేస్తే అన్ని లైఫ్గా క్వాలిటీ అండ్ మెటీరియల్ చూడొచ్చు. ఎందుకంటే మన దగ్గర స్టార్టింగ్ నుంచి అదే మోటివ్. క్లాతింగ్ అండ్ శారీలో ఎట్లా ఉంటుంది అంటే కస్టమర్స్ వ్యూవర్స్కి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఇస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో స్టార్టింగ్ నుంచి మేము అదే ట్రై చేస్తాం, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రేట్స్లో ఇస్తున్నాం.
So next saree ma'am, 3495. ఇది చూడొచ్చు, మంచి tissue saree, all over thread work వచ్చి కర్దానా వర్క్ ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ బార్డర్ ఉంది. బ్లౌజ్ రన్నింగే ఉంటుంది. ఇది చూడొచ్చు, మంచి half white cream colour saree ఉంది. Price range 3495. దాంట్లో కూడా కలర్స్ చూడండి. ఇది చూడొచ్చు, pink, sky blue and pista, 4 colours. So next again ma'am ఫాలింగ్లోనే డీసెంట్ లైట్ వెయిట్ కొన్ని వ్యూవర్స్కి ఉంటుంది. సింపుల్ ఎలిగెంట్ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఈ పీస్ చూస్తే ఆల్ ఓవర్ శారీలో మంచి గ్రాండ్ ఆల్ ఓవర్ బూటాస్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వచ్చి. Border concept, yeah border concept కూడా చూడొచ్చు, కొంచెం కాంట్రాస్ట్ వచ్చి హెవీ బార్డర్ వస్తుంది స్కాలప్ డిజైన్లో.
sari మొత్తం వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి మ్యామ్, అట్లా స్కాలప్ బార్డర్లోనే కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వస్తుంది ఈ సారీ ఆల్ ఓవర్. దాంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తా అండ్ అన్ని బ్రైట్ కలర్స్ వస్తుంది బేసికలీ దాంట్లో. Price range 3575 ma'am. ఇది చూడొచ్చు, పింక్, ఎల్లోకి రెడ్ బ్లౌజ్, స్కై బ్లూ అండ్ తర్వాత లావెండర్ కలర్.
బార్డర్లో ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుంది sir.
Yes ma'am. Next saree టిష్యూలోనే. ఈ శారీలో కూడా కలర్స్ ఎక్సలెంట్ ఉంది మ్యామ్, అన్ని న్యూ కలర్స్. గోల్డెన్లో పేస్టల్ కలర్ మిక్స్ ఉంది. బేసికలీ ఇప్పుడు ఈ శారీ కూడా చూస్తే మంచి పింక్ కలర్ ఉంది, పింక్ అండ్ గోల్డెన్ మిక్స్ ఉంది. ఆల్ ఓవర్ శారీలో అట్లా మంచి స్టోన్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది విత్ స్కాలప్ బార్డర్. ఇది చూడండి, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. దాంట్లో కలర్స్ ఆప్షన్స్ కూడా చూపిస్తా. Price range 3595 only, 3595. ఇది చూడండి మ్యామ్, బ్లూ గ్రీన్ షేడ్ శారీ కూడా టిష్యూ శారీలో ఆప్షన్ చూడొచ్చు. ఇది చూడండి, ఇది కూడా మంచి tissue saree ma'am. All over శారీలో ఇప్పుడు కొన్ని వ్యూవర్స్కి కస్టమర్కి ఎట్లా ఉంటుంది అంటే స్టోన్ వర్క్ ఎంత గ్రాండ్ వర్క్ వద్దు అంటే ఇది చూడండి, సింపుల్ డీసెంట్గా ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీలో. మంచి థ్రెడ్ వీవింగ్ వచ్చి ఉంది, గ్రాండ్ బార్డర్ ఉంది శారీలో. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మ్యామ్. ఇది చూడండి, దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా డిఫరెంట్ ఉంది, అన్ని రస్టిక్ కలర్స్ ఉంది. ఇది చూడండి, gold కలర్, గ్రీన్ షేడ్లో. ఇది చూడండి పింక్ కలర్లో. 3995 ప్రైస్ రేంజ్ ఉంది మ్యామ్. సో నెక్స్ట్ మెటీరియల్ వస్తుంది క్రష్ ఆర్గన్జా క్రష్లో. ఇది చూడండి, 4395 ప్రైస్ రేంజ్.
ఇది చూడండి. సో ఈ వర్క్ చూస్తే మనం డీసెంట్ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీలో బూటా వచ్చి బార్డర్లో కూడా సేమ్ అట్లా స్టోన్ వర్క్ కట్ వర్క్ వచ్చి ఉంది. బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఇది చూడండి ఓవరాల్ సారీలో కలర్స్ కూడా అన్ని రన్నింగ్ అండ్ డీసెంట్ కలర్స్ ఉంది. సో ఇది కూడా బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత గ్రాండ్ లుక్ ఉంటుంది. సో ఇవన్నీ designer వేర్. ఇది చూడండి ఆర్గంజాలో క్రీమ్, పిస్తా గ్రీన్, ఈ ఎల్లో షేడ్ ఆర్గంజాలో క్రష్లో బేసికలీ క్రష్ మెటీరియల్ ఉంది. దాంట్లో బ్లూ అండ్ గ్రీన్ కలర్. ఇది చూడండి ప్లెయిన్ ఆర్గంజాలో cream and yellow colour. Price range same 4395. Next saree ma'am. So ఈ సారీ కూడా చాలా సింపుల్ డీసెంట్లో. ఇది చూడండి. సో ఈ సారీ కూడా మంచి టిష్యూ సారీ ఉంది ma'am. Plain tissue saree material కూడా చూడండి ఎంత ఎలిగెంట్ ప్యూర్ మెటీరియల్ ఉంది. ఇది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి కర్దానా వర్క్ ఉంది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్ మ్యామ్. మొత్తం neck design and sleeves design వస్తుంది హెవీలో.
వావ్!
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
మొత్తం కర్దనా.
Yes, back design and full sleeves design వచ్చేస్తుంది. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూడవచ్చు, 4 కలర్ ఆప్షన్స్ ఉంది. Price range 4495 ma'am. ఇది చూడండి dark shade, onion pink shade అట్లా. Next 4750 price range ఉంది. Crush saree with all over thread weaving. Main అంటే మెటీరియల్ ఉంది మ్యామ్. ఇది కూడా చూడొచ్చు, మంచి థ్రెడ్ వీవింగ్ వస్తుంది విత్ స్టోన్ వర్క్. బార్డర్ కూడా చూడొచ్చు అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ నార్మల్ పేస్టింగ్ లేదు మ్యామ్, ఇది కంప్యూటరైజ్ పేస్టింగ్ ఉంటుంది. సో వర్క్ క్వాలిటీ A1 ఉంటుంది విత్ రన్నింగ్ బ్లౌజ్. దాంట్లో కూడా కలర్స్ చూడొచ్చు, pink, lavender, yellow. So ma'am ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే video కాల్ ఫెసిలిటీ ఆప్షన్ కూడా ఉంది, ఆర్ ఎల్స్ బుక్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, shipping charges additional. So ma'am ఇది చూడండి నెక్స్ట్ సారీ కాన్సెప్ట్ ఆర్గంజాలో. ఇది చూడండి simple decent sequence pearl work కర్దానా work బూటా వస్తుంది ఆల్ ఓవర్లో. అండ్ ఇది బార్డర్ చూడండి మంచి పైపింగ్ వచ్చి సీక్వెన్స్ స్టోన్ కర్దానా వర్క్ వచ్చి. ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే ma'am blouse, front back sleeves మొత్తం వర్క్ వస్తుంది. ఇది చూడండి Front, back, sleeves full heavy. దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. 3 కలర్ ఆప్షన్స్ ఉంది. ఎల్లోకి రెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, బ్లూకి. Yeah, ప్రైస్ రేంజ్ 5950 మ్యామ్.
contrast blouses వస్తుంది.
ఇది చూడండి, light and dark combination. So ఇప్పుడు నెక్స్ట్ కాన్సెప్ట్ మ్యామ్, మన దగ్గర ఎట్లా ప్యూర్ ఇప్పుడు ఫుల్ హెవీ వర్క్ sarees కూడా ఉంటుంది. ఈ టైప్ sarees కొంచెం 5-6 thousand plus range ఉంటుంది. సో ఈ సారీ కూడా చూస్తే ప్యూర్ హెచ్ఓ సిల్క్ సారీ, మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చి, ఇది చూడండి సీక్వెన్స్ పర్ల్ వర్క్ ఉంది. మెయిన్ అంటే మెటీరియల్ ఉంది మ్యామ్. మెటీరియల్ చూడొచ్చు ఎంత సాఫ్ట్ అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది శారీ లుక్. మెయిన్ అంటే బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూడొచ్చు, front, back and sleeves. So ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. ఈ అన్ని sarees ప్రైజింగ్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాం. దాని తర్వాత బుక్ కూడా చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. సో ఇది చూడండి, అన్ని 4 colours, different different patterns. దాని తర్వాత ఈ type of exclusive wedding sarees కూడా ఉంటుంది సెలెక్టెడ్. అన్నీ 7000 ప్లస్ రేంజ్ ఉంటుంది. వెరైటీస్ కోసం ఐడియా ఇస్తున్నా, వెరైటీస్ చూడండి.
ఓ శారీ మొత్తం.
బుక్ యా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇవన్నీ exclusive sarees ma'am, and at wholesale prices. Prices కూడా చెక్ చేయొచ్చు, మెటీరియల్ కూడా చెక్ చేయొచ్చు. ఇది చూడండి, సో ప్రైజింగ్ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్ పైన ఇస్తాం, నచ్చితే బుక్ కూడా చేయొచ్చు. అగైన్ రఫ్ ఐడియా, ఈ అన్ని sarees మొత్తం 7-8 thousand plus range ఉంటుంది, 7000 ప్లస్ రేంజ్. ఈ కాన్సెప్ట్ చూడండి, same again heavy blouse concept. ఇది బ్లౌజ్. సో మనం ఇవన్నీ రఫ్ ఐడియా కోసం చూపించిన, దాంట్లో వెరైటీస్ కూడా ఉంటుంది, స్టోర్ విజిట్ చేయండి. దాని తర్వాత ఇవన్నీ అన్స్టిచ్ బ్లౌజెస్వి చూపించిన. మన దగ్గర boutique pieces, single piece single colour with readymade blouse concepts కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఈ అన్ని sarees 5500 నుంచి స్టార్టింగ్ ఉంది. వెరైటీస్ చూస్తే మన స్టోర్లో 3-4 థౌజండ్వి కూడా ఉంటుంది. బట్ ఇవన్నీ న్యూ అరైవల్స్ ఇప్పుడు చూపిస్తున్నా. ఈ అన్ని 5000 plus range. So readymade blouse concept ఏంటి అంటే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా. సారీ సింపుల్ డీసెంట్ వస్తుంది, ఎందుకంటే బ్లౌజ్ గ్రాండ్ వస్తుంది కదా. సో ఈ బ్లాక్ సారీ చూడండి, సింపుల్ డీసెంట్ సారీ వస్తుంది. ఇది రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది సారీకి. Heavy front and back standard size 34 36 size ఉంటుంది విత్ ఎక్స్ట్రా మార్జిన్. సో కొంచెం 38 40 వరకు కూడా లూజ్ చేయవచ్చు. కొన్ని sarees 42 వరకు కూడా చేయవచ్చు. ఇది చూడండి, ఇవన్నీ కాన్సెప్ట్స్ దాంట్లో అన్ని వర్క్ బ్లౌజెస్ హెవీ ఉంటుంది. ఇది చూడండి. సో మొత్తం సారీ కాస్ట్ ఈ బ్లౌజెస్ పైననే ఉంది, ఎందుకంటే వర్క్ చూడొచ్చు ఎంత గ్రాండ్ వర్క్ ఉంది. అండ్ ఎట్లా లేదు, మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది.
Front and back and hands మొత్తం.
ఎస్, ఇది చూడండి, ఫుల్ స్లీవ్స్ వచ్చి ఆరెంజ్ కలర్ ఇప్పుడు చాలా trending ఉంది. ఇది చూడండి, నెక్స్ట్ హెవీ సారీ. ఇది చూడండి, full heavy mirror work blouse, front and back. ఇది చూడండి. సో ఇవన్నీ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండ్ బుకింగ్ కూడా చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. సో మనం ఈ ఎపిసోడ్స్లో ఓన్లీ వెడ్డింగ్ ఎక్స్క్లూజివ్ sarees చూపిస్తున్నా. మన స్టోర్లో సిల్క్లో, ఫ్యాన్సీలో, టసర్ సిల్క్, దాని తర్వాత ప్రింటెడ్ sarees. మన దగ్గర ఫ్యాన్సీ sarees 800,000 నుంచి 14,000 12,000 వరకు కూడా ఉంటుంది ఈ type of work sarees. So లైవ్గా చూడొచ్చు మన store Swathi Saree Stores behind Mahakali temple సికింద్రాబాద్లో. సో విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.